బల్లి దోషాలు పోవాలంటే కంచికే వెళ్ళవలసిన అవసరం లేదు, కొడకంచికి కూడా వెళ్ళవచ్చు. పచ్చని పంట పొలాలు, పక్కనే కోనేరు కలిగి ఉంది. జిల్లాలోని అత్యంత ప్రసిద్ధిగాంచిన సుమారు తొమ్మిదేండ్ల చరిత్ర కలిగిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఆదినారాయణ స్వామి దేవాలయం అనేక ప్రత్యేకతలను సంచరించుకుంది. స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన నాటి నుంచి నేటి వరకు స్వామివారి సన్నిధిలో కంచి తరహాలో పూజలు నిర్వహిస్తుంటారు. కంచికి వెళ్లకున్నా కొడకంచికి మాత్రం వెళ్లాలనే నానుడి అనాదిగా ఉన్నది. కొడకంచి గ్రామంలో కొలువైన ఆదినారాయణ స్వామి దేవాలయం విశిష్టత ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని కొడకంచి సంగార కొడకంచి గ్రామంలో విష్ణుమూర్తి తొమ్మిది వందల ఏండ్ల క్రితము శ్రీదేవి భూదేవి సమేతంగా ఆదినారాయణ స్వామిగా కొడకంచి గుట్టపై వెలిశాడు వెలిశాడని పెద్దలు చెబుతారు. ఈ దేవాలయం జిల్లాలోనే ప్రసిద్ధిగాంచింది. ప్రతి ఏటా మాఘమాసంలో నిర్వహించే ఈ ఉత్సవాలకు మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు తదితర రాష్ట్రాలకు చెందిన భక్తులు విచ్చేస్తుంటారు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి భక్తులు ఉత్సవాల్లో పాల్గొంటారు. సామాన్యులతో పాటు అన్ని పార్టీల నేతలు ఏ కార్యం చేపట్టినా ముందుగా స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీ. ఆలయ చరిత్ర: తొమ్మిదేళ్ల క్రితం అల్లాని వంశస్థులైన రామోజీరావుకు స్వామివారు కలలోకి వచ్చి మంబాపూర్ అడవి ప్రాంతంలో తన విగ్రహం ఉందని, దాన్ని తీసుకువచ్చి పూజలు నిర్వహించాలని ఆదేశించారు. దీంతో అల్లాని వంశస్థులతో పాటు గ్రామ ప్రజలందరూ కలిసి స్వామివారి విగ్రహం కోసం వెతికారు. అయినా ఫలితం లేకుండా పోయింది. ఆ చరిత్ర చరిత్ర ప్రకారం మరోసారి వారు అల్లాని వారు కలలోకి వచ్చి అల్లాని వారి కలలోకి వచ్చి తెల్లవా తెల్లవారేలోపు మీ ఇంటి ముందు గరుడ పక్షి ఉంటుందని, ఆ గరుడ పక్షే వారికి దారిని వారికి తానున్న స్థానాన్ని తీసుకువెళ్తుందని, ఈ విగ్రహాన్ని కొడకంచి గ్రామ శివారులోని అటవీ ప్రాంతాల్లో గల ఒక గుట్టపై ప్రతిష్ఠించాలని చెప్పారు. గరుడ పక్షి చూపించిన దారిలో అటవీ ప్రాంతంలోకి వెళ్లిన అల్లాని వంశస్థులకు స్వామివారి విగ్రహం లభించింది. ఈ విగ్రహాన్ని కొడకంచిలోని ఒక గుట్టపై ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి నేటి వరకు కంచిలో స్వామివారికి ఎలాంటి పూజలు నిర్వహిస్తారో ఇక్కడ స్వామివారికి కూడా అలాగే పూజలు నిర్వహిస్తున్నారు. ఘనంగా బ్రహ్మోత్సవాలు. ప్రతి ఏటా స్వామివారి బ్రహ్మోత్సవాలు మాఘమాసంలో అంగరంగ వైభవంగా జరుగుతాయి. పది రోజుల పాటు స్వామివారి ఉత్సవాలను ఆలయ వంశపారపర్య ధర్మకర్తలు ఘనంగా జరుపుతారు. ఆదినారాయణ స్వామి దేవాలయం ఆవరణలో ఆంజనేయ స్వామి దేవాలయము, శివాలయాలు కూడా ఉన్నాయి. వంద ఏళ్ల క్రితం తయారు చేయించిన స్వామివారి రథం ప్రత్యేక ఆకర్షణ. దాదాపు వెయ్యేండ్ల క్రితం నిర్మించిన ఈ ఆలయము శిథిలావస్థకు చేరడంతో దాతల సహకారంతో నూతనంగా మండపాన్ని నిర్మించారు. ఆలయం పక్కనే అందమైన కోనేరు గుండము ఉంటుంది. పండగల సమయంలో అర్చకులు స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. కంచి తర్వాత వెండి, బంగారం బలులు ఇక్కడే. కంచిలో ఉన్న విధంగానే ఇక్కడ ఆలయం ఆలయము అర్చ అర్చనలు ఉంటాయి. అంతేకాదు, కొడకంచిలోని ఆదినారాయణ స్వామి ఆలయంలో కూడా బంగారం, వెండి బలులు ఉన్నాయి. ఈ వెండి బంగారు బలులను స్పర్శ స్పర్శిస్తే సకల పాపాలు తొలగిపోతాయని, బల్లి దోషాల నివారణ కూడా జరుగుతుందని భక్తుల విశ్వాసము. అందుకే ఈ ఆలయ ప్రత్యేకతను సంతరించుకుంది. కంచిలో ఉన్న విధంగానే ఈ ఆలయ ఆవరణలో కూడా కొలనులో కంచిలో ఉన్న ఆలయము ఆలయంలో ఉన్న కొలనులో స్నానం చేసి దేవాలయంలోని వెండి, బంగారు బల్లులను స్పర్శిస్తే కంచికి వెళ్ళినంత పుణ్యం వస్తుందని భక్తులు భావిస్తుంటారు. అందుకే కంచికి వెళ్ళకున్నా కొడకంచికి వెళ్ళాలనే నానుడి ఉంది. వాస్తవానికి కంచి తర్వాత ఇక్కడి బంగారు బల్లులు ఉండడంతో కడకంచిగా అప్పట్లో ఈ గ్రామం విరజిల్లింది. రాను రాను కడకంచి కాస్త కొడకంచిగా మారింది. దేవాలయానికి వెళ్ళడం వెళ్ళడము హైదరాబాద్ నగరం నుంచి కొడకంచికి బస్సులున్నాయి. బాలనగర్ నుంచి బొంతపల్లి కమాన్ వరకు ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. బొంతపల్లి కమాన్ నుంచి సుమారు యాభై కిలోమీటర్ దూరం గల కొడకంచికి బస్సు సౌకర్యం ఉంది. పటాన్ చెరువు నుంచి పదహారు కిలోమీటర్ దూరంలో గల కొడకంచి గ్రామానికి ప్రతి గంటకు బస్సులున్నాయి. అదేవిధంగా సంగారెడ్డి, మెదక్ తదితర పట్టణాల నుంచి కూడా బస్సు సౌకర్యం ఉన్నది.